Rythu Bandhu డబ్బులు ఎప్పుడు వేస్తారు, రైతు భరోసా విధి విధానాలు ఏమిటని ప్రశ్నించారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. రైతు బంధు పంట అయ్యాక ఇస్తారా, పంట ముందు ఇస్తారా అని అడిగారు. రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాను పదవ తరగతి ఫలితాల్లో రెండవ స్థానంలో నిలిపినందుకు ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు. మధ్యాహ్న భోజన కార్మికుల నాలుగు నెలల జీతాలు వెంటనే విడుదల చేయాలన్నారు. అన్ని జిల్లాలకు ఇచ్చినట్లుగానే సిద్దిపేట జిల్లా విద్యార్థులకు కూడా రెండు జతల యూనిఫామ్ ఇవ్వాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రెడ్డి సంక్షేమ సంఘంలో జరిగిన జిల్లా పరిషత్ సమావేశంలో హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. మన ఊరు మనబడి మిగిలిన పనులను వెంటనే పూర్తి చేసి బిల్లులు చెల్లించాలన్నారు. ఈజీఎస్ పథకంలో సీసీ రోడ్లు వేసిన కాంట్రాక్టర్లకు ఏడు నెలలుగా బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయన్నారు. మూడు నెలలుగా ఆసరా పెన్షన్లు రాక వృద్ధులు అవస్థలు పడుతున్నారని చెప్పారు. కాళేశ్వరం కాలువలో మట్టి పడడంతో నీటి విడుదలకు ఇబ్బంది అవుతుందని వెంటనే శుద్ధి చేయించాలన్నారు. ఎనిమిది నెలలుగా పారిశుద్ధ కార్మికులకు వేతనాలు రావడం లేదన్నారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ కరెంటు బిల్లులు, ట్రాక్టర్ బిల్లులను రెగ్యులర్ చెల్లించేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆరు నెలలుగా ఒక్క రూపాయి కూడా రాలేదన్నారు. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడే వరకు ఉచిత విద్యుత్ అందించాలన్నారు. సిద్దిపేట ప్రజలు కరెంటు బిల్లులు చెల్లించడం లేదని అసెంబ్లీలో సీఎం మాట్లాడారు. వాస్తవానికి ప్రజలు కడుతున్నారా లేదా సిద్దిపేట ప్రజల్ని ఎందుకు బదనాం చేస్తున్నారని మండిపడ్డారు.
డబ్బులు ఎప్పుడు వేస్తారు? ఎప్పుడైనా జూన్ నెలలో రైతు బంధు డబ్బులు పడేటి రైతులకు.
సార్.
ఇప్పుడు ఆల్మోస్ట్ జూలై నెల, రేపైతే జూలై స్టార్ట్ అవుతుంది.
సార్.
మరి ఇంకా ఎప్పుడు ఈ రైతు భరోసా ఇస్తారా, రైతు బంధు ఇస్తారా, ఎప్పటి నుంచి ఇస్తారు, దానికి ఏమైనా గైడ్ లైన్స్ వచ్చినాయా? ఎందుకంటే రైతులు వర్షాలు పడ్డాయి, దున్నుతా ఉన్నారు, విత్తనాలు వేస్తూ ఉన్నారు. పంటకు పెట్టుబడి సాయం పంట అయిపోయినాక ఇస్తారా, పంట పెట్టుబడికి ఇస్తారా? ఈ మధ్యాహ్న భోజనం వండే కార్మికులకు జీతాలు రావట్లేదని పాపం వాళ్ళు రోజు రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నట్టు పేపర్లో చూస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ నాలుగు నెలలు, డిసెంబర్ నెల నుంచి కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, ఈ డిసెంబర్ నుంచి మొన్న ఏప్రిల్ దాకా స్కూళ్ళు పనిచేసినాయి. ఇప్పుడు మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. వాళ్ళకు మధ్యాహ్న భోజనం వండిన సరుకులకు డబ్బులు రాలేదు, జీతం డబ్బులు కూడా రాలేదని అంటా ఉన్నారు. మరి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అవి ఎప్పుడు వస్తాయి, ఎందుకు ఆలస్యం అవుతుంది, తొందరగా వాళ్ళ జీతాలు మధ్యాహ్న భోజన కార్మికులకు ఇప్పియాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దాని మీద చెప్పండి. ఇది కూడా మా జిల్లా పరిషత్ కన్సర్న్ వ్యక్తం చేసింది. అన్ని జిల్లాలకు ఇచ్చినట్టు సిద్దిపేట జిల్లాకు కూడా పిల్లలకి ఇవ్వాల్సిన రెండవ జత బట్టలు వెంటనే ఇవ్వాలని మేము కోరినట్టుగా చెప్పండి. తర్వాత కొంతమంది పనులు చేసిన స్కూల్ కమిటీలు ఉంటాయి, వాళ్ళకి డబ్బులు రావట్లేదని గోల గోల పెడుతుండ్రు. ఎప్పుడు ఇస్తారు ఆ పైసలు వాళ్ళకు? వాళ్ళు పనిచేసి ఇప్పుడు అప్పుల పాలై మిత్తిలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు.
అదైతే ఇస్తున్నాం.
మన ఊరు మన బడి బిల్లులు రాక ఆరు నెలలు అయిందట.
కేసీఆర్ చిత్రపటంతో ఉన్న బుక్స్ మారుస్తున్నారు కాబట్టి వెంటనే మార్చిన పుస్తకాలను విద్యార్థులకు ఇవ్వాలన్నారు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. డీడీలు చెల్లించినా కూడా విద్యుత్ స్తంభాలు ఇవ్వడం లేదని, వర్షాకాలం కావడంతో బావుల వద్ద విద్యుత్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు.
మాకు ఇప్పుడు ఈ సంవత్సరంలో కొత్త రోడ్లకి ఏమన్నా ఇవ్వగలుగుతుండ్రా? ఎందుకంటే సిఆర్ఆర్లో కానీ ఎంఆర్ఆర్లో కానీ పిఎంజిఎస్వైలో కానీ ఏమన్నా బడ్జెట్ ఉన్నదా? ఎందుకంటే దుబ్బాక కాన్స్టిట్యున్సీలో చాలా హారబుల్ రోడ్స్ ఉన్నాయి. ఏది పంచాయతీ రోడ్లు ఇప్పటి వరకు ఎక్కడ కూడా వర్క్స్ కాలేదు. మన మొన్న ఒక ఇరవై ముప్పై శాంక్షన్ ఇచ్చిండ్రు. మరి అప్పుడు గౌరవ మంత్రి గారు హరీష్ రావు గారు ఉన్నప్పుడు దాదాపు కాన్స్టిట్యున్సీలో అన్ని రోడ్లు శాంక్షన్ ఇచ్చిండ్రు. శాంక్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. మేము ఏం అడుగుతున్నామంటే పాత క్యాన్సిల్ చేసినాయన్నా మళ్ళీ దాన్ని రివోక్ చేసి వాటిని కంటిన్యూషన్ చేపించి ఎవరినైనా ఏజెన్సీని పిలిపించి పనులు కంప్లీట్ చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలాసార్లు నేను రివ్యూ మీటింగ్లు పెట్టిన పిఆర్ డిపార్ట్మెంట్లతోటి హైదరాబాద్లో ఇక్కడ డిపార్ట్మెంట్కి పోయినా మాట్లాడినా మరి ముందుకు పోతలేదు. మా దగ్గర ఉన్న రోడ్లు మీరు ఒకసారి ఫిజికల్గా అన్ని కాన్స్టిట్యున్సీ తిరిగి చూడండి ఏ విధంగా ఉన్నాయి.